నేను పాడబో ఈ గీతము నేరం నాది కాదు ఆకలిది చిత్రంలోనిది. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. మంచిని సమాధి చేస్తారా, ఇది మనుషులు చేసే పనియేనా? మంచిని సమాధి చేస్తారా, ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేనివాడు ఎవడో చూపండి. మంచిని సమాధి చేస్తారా, ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేనివాడు ఎవడో చూపండి. మంచిని సమాధి చేస్తారా, ఇది మనుషులు చేసే పనియేనా? కత్తితో ఛేదించనిది కరుణతో ఛేదించాలి, కక్షతో కానిది క్షమాభిక్షతో సాధించాలి. కత్తితో ఛేదించనిది కరుణతో ఛేదించాలి, కక్షతో కానిది క్షమాభిక్షతో సాధించాలి. తెలిసి తెలియక కాలు జారితే, తెలిసి తెలియక కాలు జారితే చేయూతనిచ్చి నిలపాలి. మనలో కాలు జారని వారు ఎవరో చెప్పండి, లోపాలు లేని వారు ఎవరో చూపండి. మంచిని సమాధి చేస్తారా, ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేనివాడు ఎవడో చూపండి. గుడులలో లింగాలను మింగి బడ భక్తులు కొందరు, ముసుగులో మోసాలు చేసే మహావ్యక్తులు కొందరు. గుడులలో లింగాలను మింగి బడ భక్తులు కొందరు, ముసుగులో మోసాలు చేసే మహావ్యక్తులు కొందరు. ఆకలి తీరక నేరం చేసే, ఆకలి తీరక నేరం చేసే అభాగ్య జీవులు కొందరు. మనలో నేరం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేనివాడు ఎవడో చూపండి. మంచిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేనివాడు ఎవడో చూపండి. తప్పు చేసిన ఈ దోషిని ఇప్పుడే శిక్షించాలి. మరపురాని గుణపాఠం పది మందిలో నేర్పించాలి. తప్పు చేసిన ఈ దోషిని ఇప్పుడే శిక్షించాలి. మరపురాని గుణపాఠం పది మందిలో నేర్పించాలి. అయితే ఎన్నడు పాపం చేయనివాడు, ఎన్నడు పాపం చేయనివాడు ముందుగా రాయి విసరాలి. మీలో పాపం చేయని వాడే ఆ రాయి విసరాలి. ఏ లోపం లేనివాడే ఆ శిక్ష విధించాలి. మంచిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయని వాడు ఎవరో చెప్పండి, ఏ దోషం లేనివాడు.